అందరికీ నమస్కారం. ఈనాటి ముఖ్యమంత్రి గారు, మీరు అధికారాలు చేపట్టి చాలాసార్లు దాదాపు మూడు నాలుగు దఫాలుగా మీరు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఏ రోజైనా పేదవాడికి ఒక సెంటు భూమి పట్టా ఇచ్చావా? భూ పంపిణీ ఎప్పుడైనా జరిపావా? చరిత్రలో ఏమైనా గుర్తుందా? ఏం మాట్లాడతారండి? తగుదనమ్మా అని పోయినటువంటి ప్రభుత్వాలు కూడా విపరీతంగా భూ కబ్జాలు చేసి పేదవాడి దగ్గర ఉన్న భూమి అంతను అంతటిని కూడా దోపిడీలు చేసి అవన్నీ వాళ్ళ కబ్జాలు చేశారు. ఆరు నెలలు అయింది, కనీసం ఎక్కడ ఒక అంగుళం భూమి బయటకు తీసి పెట్టలేపను. మరి రేపు ఆరో తారీఖు నుంచి వచ్చిన నెల ఎనిమిదో తారీఖు వరకు మరి రెవెన్యూ సదస్సులు అని చెప్తున్నావు, భూ సమస్యల పరిష్కారం అంటున్నావు. నువ్వేం పరిష్కారం చేస్తావో, ఎలా చేస్తావో? కింద నుంచే దొంగలు ఉన్నారు, విపరీతమైన దొంగలు ఉన్నారు. విఆర్ఓ మొదలుకొని ఎంఆర్ఓ వాళ్ళందరూ లంచాలు తిని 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 ఉద్యోగస్తులకి బినామీ పేర్ల మీద భూములు పంపిణీ చేసి పేదవాడి నోట్లో మట్టి కొట్టి ఉన్న భూమినేమో కబ్జాలకి గురి చేస్తుంటే చూ.